NK20 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
రామ్టెంకి శ్రీనివాసన్న రావాలన్నా, నువ్వే కావాలన్నా, బెల్లంపల్లి గడ్డ మీద గెలుపు నీదన్నా. తెలంగాణ ముద్దు బిడ్డ కదిలినాడన్నా మన శ్రీనివాసన్న, ఉద్యమాల కంచుకోట నీవేనన్నా. మాటంటే మడుమవెను తిప్పానోడు, మంచితనములోన అన్నకు సాటే లేరు. లక్ష్మమ్మ శివరాంల ముద్దుల కొడుకు, కోనంపేట ముద్దు బిడ్డ అన్నే సూడు. 2011లోన అన్నా తెలంగాణ కోసము పోరాడినవన్నా, ఆపదస్తే అండగా నిలబడతావన్నా, బాధపడితే బంధువై చేరుకుంటావన్నా. రామ్టెంకి శ్రీనివాసన్న రావాలన్నా, నువ్వే కావాలన్నా, బెల్లంపల్లి గడ్డ మీద గెలుపు నీదన్నా. సమాజం కోసమే జీవితమన్నావు, జనమంతా సల్లగుంటే సాలనుకుంటావు. రాజు భేద భేదమే వద్దన్నావు, యువకులనే రాజును చేస్తానంటావు. గ్రామాల కోసము పోరాటం చేస్తూ NK24 టీవీని స్థాపించావు. రామ్టెంకి శ్రీనివాసన్న రావాలన్నా, నువ్వే కావాలన్నా, బెల్లంపల్లి గడ్డ మీద గెలుపు నీదన్నా. తెలంగాణ ముద్దు బిడ్డ కదిలినాడన్నా మన శ్రీనివాసన్న, ఉద్యమాల కంచుకోట నీవేనన్నా.
దిల్లున్నోడు అన్నా దమ్మున్నోడు, ఎవరినైనా ఎదిరించే తెగువున్నోడు, ఎవరినైనా ఎదిరించే తెగువున్నోడు. అన్న అంటే చాలు ఆదుకుంటాడు, అణగారిన వర్గాలకు తోడుకుంటాడు, అణగారిన వర్గాలకు తోడుకుంటాడు. ప్రతి ఒక్కరిని ప్రేమతో పలకరిస్తాడు. ప్రభుత్వాలు ఇచ్చే ఉచిత పథకాలొద్దంటాడు, విద్యా వైద్యం హక్కుగా ఇస్తే చాలంటాడు. ప్రజా అరే పైసలంటే పడిసచ్చే నేత కాదురా, యువత భవితకు బాటలు వేయ కదిలెరా, యువత భవితకు బాటలు వేయ కదిలెరా. అవినీతి పాలకులను ప్రశ్నిస్తాడు, దగాకోరు పాలనను తరిమి కొడతాడు, దగాకోరు పాలనను తరిమి కొడతాడు.
నమస్తే, welcome to NK24TV. నేను మీ journalistsrinivas. ఏదైతే మరి NK24TV ఆధ్వర్యంలో మరి నూతనంగా 2025 క్యాలెండర్ని మరి మంచిర్యాల జిల్లా DCPభాస్కర్, బెల్లంపల్లి ACP రవికుమార్ మరియు తాండూర్ సర్కిల్ CI మరి కుమారస్వామి, కన్నెపల్లి SI గంగారాం, అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ మున్సిపల్ చైర్మన్ మత్తమారి సూరిబాబు, అదేవిధంగా మరి కార్కూరి రాంచందర్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్, మాజీ ZPTC సభ్యులు, అదేవిధంగా తెలంగాణ మరి TPCC ప్రచార కార్యదర్శి నాథరి స్వామి, NSUI జిల్లా అధ్యక్షులు ఆదర్శవర్ధన్ మరియు కోటపల్లి మాజీ ZPTC సభ్యులు చిన్న రాంరెడ్డి, మాజీ ZPTC సభ్యులు కౌటారపు సత్యనారాయణ, కన్నెపల్లి మాజీ సర్పంచ్ సురేఖ రాజయ్య మరియు తెలంగాణ ప్రగతిశీల విద్యార్థి సమాఖ్య రాష్ట్ర నాయకులు మరి సాయి కిరణ్లు ఘనంగా NK24TV మరి క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. ఇదే కాక మరి ముఖ్యంగా బెల్లంపల్లి ACP మరి NK24TV calendar గురించి తను మాట్లాడుతూ, అదేవిధంగా NSUI జిల్లా అధ్యక్షులు ఆదర్శవర్ధన్ మాట్లాడుతూ ఒక పాయింట్ రేజ్ చేయడం జరిగింది. అందులో మెయిన్ ముఖ్యంగా మరి సే నో డ్రగ్స్ అనేటువంటి ఒక విషయాన్ని కూడా మరి యువతకు మరి NK24TV అవగాహన కల్పిస్తుందన్నటువంటి ఒక ఉద్దేశంతో NK24TV క్యాలెండర్లో సే నో డ్రగ్స్ అనేటువంటి ఒక అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సందర్భంగా మరి ఏదైతే NK24TV యాజమాన్యం మరియు టీంని ACP గారు, DCP గారు మరి చాలా అభినందనీయం తెలపడం జరిగింది. NK24TV కూడా ఉన్నత సేవలు అందించాలని మరి కార్కూరి రామచందర్, మాజీ ZPTC సభ్యులు మరియు మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా తెలపడం జరిగింది. మరొక వైపు ప్రజలకు మరియు ప్రభుత్వానికి వారధిగా నిలుస్తూ మరి ఎప్పటికప్పుడు మరి వాస్తవ సత్యాలను వెలికి తీయడంలో మరి NK24TV యువకులు చేస్తున్న ప్రయత్నానికి కూడా మరి కన్నెపల్లి SI గంగారాం కూడా తన వంతుగా మరి ప్రోత్సాహం అందించడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల నుండి మరి NK24TV channel ఒక మారుమూల ప్రాంతాల నుంచి తీసుకురావడం కూడా మంచి ఉద్దేశం అని కూడా మరి పలువురు ప్రశంసించడం జరిగింది. ఈ కార్యక్రమం మరి తెలంగాణ ఇన్ఛార్జి రాజేందర్, ఒకవైపు యాడ్స్ మేనేజర్ అనిల్, తాండూరు సంబంధించినటువంటి మల్లన్న టీం సభ్యులు, అదేవిధంగా మరి కన్నెపల్లి రిపోర్టర్ చంద్రశేఖర్, ఒక విధంగా ఇంకొక వైపు తెలంగాణ యాడ్స్ మేనేజర్ శంకర్తో పాటు మరి పలువురు లీగల్ అడ్వకేట్ సంబంధించినటువంటి రాజేందర్ కూడా పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. అందరికీ కూడా NK24TV channel తరపున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఏదైతే NK24TV మరి అనుకున్న లక్ష్యం కోసం గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కొరకు అక్షరాలను ఆయుధంగా మలచి బ్రతుకు చిత్రాలను చూపిస్తూ మరి ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు బహిర్గతం చేస్తూ మరి ఒక ప్రభుత్వానికి మరియు ఇటు ప్రజలకు వారధిగా ఎప్పటికప్పుడు పనిచేస్తుందని ఈ సందర్భంగా ఒక నమ్మకంగా మరి తెలియజేయడం జరుగుతుంది. అందరికీ కూడా ధన్యవాదాలు. NK24 టీవీని ఆదరించండి. ఒక మారుమూల ప్రాంతాల నుండి కూడా NK24 TV రావడం అనేది కూడా జరుగుతూ ఉన్నది. కాబట్టి మీరు అందరూ కూడా మన NK24 టీవీని సబ్స్క్రైబ్ చేసి మీరు ఫాలోఅప్ చేయండి. తద్వారా మరి ఎప్పటికప్పుడు విషయాలు కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాం. Thank you.
మా యొక్క మంచిర్యాల జిల్లా ముద్దుబిడ్డ బెల్లంపల్లి నియోజకవర్గం కోనంపేట మారుమూల గ్రామం. అంటే రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందుతున్నా కోనంపేట అనేది ఇంకా మారుమూల గ్రామంలోనే ఉంది. ఆ ఊరికి ప్రాపర్ రోడ్ ఫెసిలిటీ కూడా. అక్కడ నుంచి రామ్ టెంకి శ్రీనివాస్ గారు ఒక పత్రికను, న్యూస్ ఛానల్ను NK24 news అనే ఒక ఛానల్ని ప్రారంభించి, అంటే ఆ న్యూస్ ఛానల్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు నేను వారి గ్రామంకి వెళ్ళినప్పుడు నేను చూస్తే పంట పొలంలో ఒక అంటే ప్రకృతి నేచర్లో బ్యాక్గ్రౌండ్ పెట్టుకొని ఫోన్ స్టాండ్ పెట్టుకొని వీడియోస్ రికార్డ్ చేసి ఈ ప్రాంతంలో కానీ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క సమాచారాన్ని కూడా అందరికీ అందించే విధంగా, అంటే చిన్న స్థాయి నుంచి వచ్చింది కాబట్టి దీన్ని మనం అందరం ఆదరించాలి, మరి అందరికి మనం సపోర్ట్ చేయాలనేసి నేను కోరుతున్నాను. అలాగే ఏదైతే ఈ సంవత్సరం నూతనంగా క్యాలెండర్ ఆవిష్కరిస్తున్నారో చాలా బ్రహ్మాండంగా ఉంది. ప్రతి ఒక్కరి డేటా కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ మెయిన్గా చూసుకుంటే సే నో టు డ్రగ్స్, ఎందుకంటే ఈరోజు యువత అనేది డ్రగ్స్కి బాగా అలవాటు పడుతున్నారు. నేను ఏ ఒక్క పత్రికలో కూడా ఇటు కొటేషన్ నేను చూడలేదు. అందరు కూడా కమర్షియల్గా పోతుంటే అన్న మాత్రం యువతకు కానీ అందరికీ ఒక మంచి ఒక మెసేజ్ ఇద్దామనేసి సే నో టు డ్రగ్స్ అని పెట్టింది కాబట్టి మనందరం కూడా NK24 ఛానల్కి సపోర్ట్ చేయాలనేసి నేను కోరుతున్నాను.
చెన్నూరు ప్రాంతం మీడియా మిత్రుడు కుమ్మరి రాజేందర్ గారు ఈరోజు NKTV 24 క్యాలెండర్ను ఆవిష్కరించిన సందర్భంగా వారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు పట్టణ ప్రజలకు కానీ ప్రాంతీయ గ్రామాల ప్రజలకు కానీ అనుసంధానంగా పత్రికలు వాటి యొక్క ప్రతిభ చూపినప్పుడే ప్రజల సమస్యలను ప్రభుత్వానికి వెళుతుంది. అప్పుడు ప్రజా సమస్యలను ప్రభుత్వం తీర్చగలుగుతుంది. ఈ క్యాలెండర్ ఆవిష్కరించినటువంటి కార్యక్రమము రాజేందర్ గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
NK24TV వల్ల ఇవాళ క్యాలెండర్ను ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. ఈ NK24 యాజమాన్యానికి మరియు ఈ బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ ఛానల్ వాళ్ళు సమాజం కోసం, ప్రజల కోసమే వార్తలు ఇలా ఒక మంచి లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు. పేద ప్రజల కోసం ఏదైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యలు లేవనెత్తుతూ పేదలకు ఏ రకంగా సాయం చేయాలనో వాళ్ళు తన వంతుగా వాళ్ళు సాయం చేస్తూ ఈ టీవీ వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఆ యాజమాన్యానికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు.